Hi friends, welcome to my channel. నేనైతే బాగున్నా, మీరు కూడా బాగున్నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇది ఈరోజు అయితే చికెన్ అయితే తీసుకొచ్చాను. అందుకని అదేవిధంగా మా చెల్లెని మా మహేంద్ర వచ్చారు కాబట్టి అందుకని చెప్పి చికెన్ తీసుకొచ్చానండి. ఇంకా ఇక మేడం అయితే ఇక్కడ ఉంది మా చెల్లి. మీరు చాలా చూపించు చూపించు అన్నారు కాబట్టి ఇది మా చెల్లి అండి.
హాయ్ చెప్పు మీరమ్మా.
మా మేరమ్మకైతే బహు సిగ్గు అండి, అందుకే చెప్పదు. ఇంక ఈరోజు అయితే స్పెషల్గా అయితే అదేవిధంగా దమ్ బిర్యానీ, దాంట్లోకి అయితే మటన్ కర్రీ తీసుకొచ్చాను. ఇంకా వస్తా వస్తా చికెన్ కర్రీ అయితే తీసుకొచ్చాను.
చికెన్ కర్రీ
ఇంకా వస్తా వస్తా ఇప్పుడైతే ఇంకా అదేవిధంగా చికెన్ కర్రీ అయితే తీసుకొచ్చి చేసాం కదా. ఇంకా తినేసి మేమైతే ఇంకా మహేంద్ర ఇద్దరం కలిసి అయితే మెనూలో అయితే కొద్దిగా తూర్పాలు పోసి ఉన్నాయండి. ఇంకా ఇది పోసేసి వస్తాము. ఇంకా రోజు అయితే ఇంట్లో పని చేసుకునేది, సాయంత్రం మరి ఏదో ఒకటి చేసేది కాబట్టి ఇంకా ఇంకా తినడానికి అయితే రెడీలో ఉందండి. ఇంకా ఈ పిల్లలు అయితే చూడండి, అదే హాయ్ చెప్పు. మా మేరమ్మ అండి,
సురేఖ అని చెప్పియా బాగుందండి.
Surekha, I love you, I love you Surekha.
Akshay కూడా హాయ్ అవుతున్నాడు చూడు.
Akshaya చెప్పురా.
చెప్పు హాయ్ మమ్మ చెప్పు.
Hi friends, welcome to my channel Srinu Roja Vlogs. స్నేహిత బాగుంది, మీరు బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకున్నాండి. ఇంకా ఈ రోజు అయితే వస్తా వస్తా కొద్ది పని మీద వెళ్ళి సత్తెనపల్లి దాకా వెళ్ళి వస్తా వస్తా అయితే ఇంక మేము చికెన్ అయితే తీసుకొచ్చాను. ఇంకా అదేవిధంగా ఎందుకంటే ఈరోజు మా మేరమ్మను, అదేవిధంగా మా చెల్లి, మా బామ్మ ఇద్దరు వచ్చారండి. అందుకని చెప్పి ఇంక ఇద్దరి కోసం చెప్పి చికెన్ కర్రీ చికెన్ తీసుకొచ్చాను. ఇంకా ఎవరో కాదండి, మా చెల్లి. ఇదిగోండి చూడండి, మీరు చూపిట్లో చూపిట్లు అన్నారు కదా, ఆ అమ్మాయి అండి. ఇంకా చూసారు కదా, ఇంకా అందుకని చెప్పి ఇంకా ఈరోజు గుమాయించి రోజు అయితే స్పెషల్గా దమ్ బిర్యానీ, అదేవిధంగా దాంట్లోకి అయితే చికెన్ కర్రీ అయితే చేసింది. ఇంకా తినేద్దాం, రుచి అనేది ఏ విధంగా చూద్దాం, టేస్ట్ అనేది మనం. రోజా ఎట్లా చూసి చెప్పేద్దాం, రెడీ చేసి చూసేద్దాం. రోజా వండిన కర్రీ అయితే అదేవిధంగా రైస్ అయితే.
హాయ్ అండి. నిన్నటి రోజునైతే మా తమ్ముడు అలానే 4 రోజుల క్రితం అయితే మా ఆడబిడ్డ అయితే వచ్చారండి. ఇంకా అయితే వచ్చిన కాడ నుంచి ఏం చేయలేదు స్పెషల్. ఇంకా మా ఆడబిడ్డ రేపు ఊరికి వెళ్ళిపోతుంది, మా తమ్ముడు కూడా ఊరికి వెళ్ళిపోతున్నాడు. ఇంకా పాపం ఇన్నాళ్ళ నుంచి ఏం చేయకపోతే బాగోదని చెప్పేసి వాళ్ళ కోసం అయితే పులావు అలానే చికెన్ కర్రీ అయితే రెడీ చేశానండి. ఇంకా వీడియో తీయటం అయితే కుదరలేదు. ఇంకా ఎప్పుడు చేసే చికెన్ కర్రీ పులావ్ లేగా అని చెప్పేసి నేనైతే మొత్తం ప్రిపేర్ చేశాను. మా ఆడబిడ్డని మా తమ్ముడిని అయితే చూసాను. ఈమె వచ్చేసి ఒంగోలు పెట్టండి. అక్షయ్ సురేఖ మా కోళ్ళు మూడో అమ్మాయి అండి. మా ఆడబిడ్డకి వచ్చేసి ముగ్గురు ఆడపిల్లలు.
ఒంగోలు బిడ్డ, నా పేరు అడ్డా.
ఒంగోలు బిడ్డ నా పేరు అడ్డ. ఇక మా పిల్లలు వచ్చేసి గోల గోల చేస్తున్నారు.
వీళ్ళు పల్లెలతో కొట్టుకున్నారండి, ఇంకా పెట్టలేదు అన్నారు.
హాయ్ హాయ్ చెప్పాసి ఈ విధంగా వేడి వేడిగా అయితే పులావ్ అయితే రెడీ చేసానండి.
పొలం రెడీ అయిపోయింది,
ఇంక ఇట్లా వచ్చేసి మిల్ మేకర్లు అన్నీ అయితే రెడీ చేసేసాను.
మిల్లి మేకర్ల పొలం రెడీ.
అదేవిధంగా చికెన్ కర్రీ.
చికెన్ కర్రీయా?
చికెన్ కర్రీ కూడా రెడీ చేసేదాన్ని. ఇంకా మా ఆడబిడ్డకి అయితే వడ్డించేద్దాం. అదేవిధంగా ఇంకా చికెన్ కర్రీ కూడా రెడీ చేసే కానీ ఇంకా టేస్ట్ ఎలా ఉందనేది మా ఆడబిడ్డ అయితే చూసేసింది. ఇది అసలు ఏ
మీరు ఎట్టుంది కర్రీ?
కాలుతుంది కాగు, కొద్దిగా ఆరినే పాపం.
మీరు కర్రీ ఎట్టుంది? బాగుందా?
ఇటు తిరగముందు బాగుంది అంటుండు.
తింటే ఇంకెట్టుంది అంటాడు.
అసలు ఊరికమ్మా
ఇదిగోలే.
నాకు ఇదే మహేంద్ర.
సురేఖ మట్టికి అయితే అండి.
సరే అండి, ఇంకా అదే విధంగా మా తమ్ముడు కూడా వచ్చేసాడు మహేంద్ర. ఇంకా వాడు కూడా చేసాను. టేస్ట్ ఎలా ఉందని చూసేస్తారు.
సరే, అదే విధంగా ఎట్టుంది మరి టేస్ట్ అడిగిపోయినా?
ఏమయ్యా మాట్లాడవా?
బాగుంది, బాగానే ఉంది.
హాయ్ అప్ప మన ఫ్రెండ్స్కి చెప్ప. ఇగో ఇది మా తమ్ముడికి ఇచ్చేసి
ఇందులో
నేను కూడా కూర్చొని కూడా
మహేంద్ర చదువుతాడు.
మహేంద్ర హాయ్ కూడా చదువుతాడు. చెప్పు మహేంద్ర. బాష్మ చేసి చేసానండి, చాలా బాగుంది చూస్తుంటేనే. ఇటు నేను దాపుతారా, కూర్చోండి, మీ దాపుతా కూర్చోండి. ఏ మీ నేను వేస్తున్నా కదా, ఏందిరా?
సరే, ఇంకా టేస్ట్ అయితే చూసేద్దామండి. ఇంక రోజే ఉండింది మటన్ కర్రీ అయితే, అదేవిధంగా చికెన్ కర్రీ, అదేవిధంగా పొలం అయితే రెడీ చేసింది కాబట్టి టేస్ట్ అయితే చూసేద్దాం.
సరే, ఇంకా వంట అంతా ప్రిపేర్ అయింది కదా, ఇంకా అందరికైతే వడ్డీ చేశాను. మరి ఇంక వాళ్ళ టేస్ట్ ఎలా ఉందనేది చూసేస్తారు. మాడబెట్టకైతే మాటలు రావట్లేదు. మాడబెట్టి చేత ఏదో ఒకటి వంట చేపిద్దామంటే పాపం మొహమాట పడుతుందండి, అందుకని చెప్పేసి వీడియో తీయట్లేదు. ఇంకా మా ఆయన అంటారా, పాపం మా ఆయన కూడా ఇప్పుడిప్పుడే అండి అలవాటు అయిపోయాడు ఇంకా వీడియోలోకి. ఇంకా అదేవిధంగా ఎక్కడో కాదు మా అన్నయ్యల నుంచి అలవాటు అయిపోయాడు. ఇంకా మా తమ్ముడు అంటారా, ఇంకా మీ అమ్మ అన్నయ్య ఛానల్లో మా తమ్ముడు ఛానల్లో మీ అందరికీ తెలిసిందే మహేంద్ర ధోని. మేమైతే సింగ్ అంటామండి. ఎటుంది మహేంద్ర? సూపర్గా ఉందా?
అలానే చికెన్ కర్రీ పులావ్ అయితే సూపర్గా ఉందండి. ఇంకా టేస్ట్ ఎలా ఉందనేది మనం కూడా చూసేద్దాం. ప్రస్తుతానికి వీళ్ళందరికీ పెట్టేసే కదా, వీళ్ళందరూ చేసి నాకైతే ఇంకొంచెం పని ఉందండి మినుముల కాడ, ఇంకా అక్కడికైతే వెళ్దాము భోంచేసి. ఇంకా పిల్లలకైతే కూడా వడ్డించేసాను. ఇంకా అన్నం కాలుతుంది కదా ఆరాలని చెప్పేసి ఇంకొంచెంసేపు అయితే ఇలా పెట్టేసానండి. అక్షయ్ హాయ్. అబ్బో ఒంగోలుకి హాయ్ చెప్పు ఒంగోలు. అక్షయ్ ముద్దు పెట్టు, అప్పలకి ముద్దు పెట్టు, కొట్టకూడదు, ముద్దు పెట్టు. ఏంది చూస్తున్నా? అదేవిధంగా పిల్లలకైతే వడ్డించేసానండి.
వద్దంట వద్దంట మరి
ఇంకా ఆశకి వచ్చేసి అన్ని మిల్ మేకర్లు వేసుకుంది. ఇంకా ఆదర్శ వచ్చేసి పెరుగన్నం తింటున్నాడు. ఆదర్శ ఎట్టుంది? అబ్బు
బాగుంది బాగుంది బాగుంది
ఏందమ్మా బాగుందా? అబ్బో
బాగుంది బాగుంది.
అబ్బా చక్కనే బాగా హాయ్ చదువుతాడమ్మా చక్కని తల్లి. సూపర్గా ఉంది.
మా అమ్మ చేసిన బిర్యానీ సూపర్గా. లైక్ సబ్స్క్రైబ్ చేసుకుంటే బాయ్ బాయ్. నేను లైక్ సబ్స్క్రైబ్ బాయ్ చెప్పాను. కొత్త వాడు చేస్తే లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
చూసారు కదండి, ఇంకా పిల్లలందరికీ అయితే ఇంక ఈ విధంగా అయితే సంతోషంగా ఉండిద్ది. నాకైతే ఇంక ఇలా చేసి పెట్టుకుని నాకు వారంలో ఒకసారి చేయాలనిపించింది. కానీ మొన్న ఆదివారం అయితే కుదరలేదు, ఇంక ఇంట్లో అందరికీ బాగోలేదు, ఇంకా అందుకని చెప్పేసి చేయడం అయితే కుదరలేదు. ఇంకా మా తమ్ముడు ఉన్నాడు కదా, ఇంక మా ఆడబిడ్డ ఇక్కడే ఉంది, ఇంక అందుకని చెప్పేసి ఇంకా వాళ్ళ కోసం అయితే రెడీ చేశాను. ఇంకా వీళ్ళందరికీ అయితే వడ్డీ చేశాను. ఇంక వీళ్ళందరూ తింటా ఉన్నారు. ఇంకా మా ఆయన వీళ్ళందరూ తినేసినాక నేను కూడా ఇంకా టేస్ట్ ఎలా ఉందనేసి చేసేద్దామని. ఇంక ఇంట్లో పనులు అయితే చాలా ఉన్నాయి, ఇంకా అంట్లు అంతే ఉన్నాయి, బట్టలు అంతే ఉండిపోయినాయి. సరేనా? ఇంకా అదే విధంగా టేస్ట్ చేసి
మరి రెండు తినచ్చు, ఏం కాదు. మరి రెండు కాదు.
అసలు టేస్ట్ అయితే అదిరిపోయింది. కూడా పెట్టు చూడండి అలా పెడుతుంది. హాయ్ హాయ్, అలాగా హాయ్ చెప్పేది
నాకు చెప్పు.
అటు అనకూడదు, తప్పు. హాయ్ చెప్పాల.
ఏసయ్యా కొడతాడు, ఏసయ్య కొడతాడు.
వేసి కొడతాడు.
ఎందుకు?
మరి నువ్వు హాయ్ చెప్పటం ఎలా అంటున్నావు. ఇంకా మా కూతురు పెట్టేసిందని టేస్ట్ చేద్దాం అనుకున్న లోపు అయితే ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంది. అయినప్పటికి కూడా నేను కూడా వేసుకొని ట్రై చేస్తాను, సరేనా? ఇంకా అదేవిధంగా ఇంకా నేను కూడా వేసుకున్నాను. ఇంకా మా ఆయన అయితే పిల్లలు అయితే అందరు తినేస్తున్నారు. ఇంకా నేను కూడా ఎప్పుడో పొద్దున తిన్నాను. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి 5 వచ్చింది.
రోజుగా.
తిన్ని చికెన్ అయితే చాలా బాగా ఉడికిపోయింది. కర్రీ అయితే చాలా సూపర్గా చేశాను. ఎలా ఉందనేది కామెంట్ చేయండి.
కొద్ది చేయాలి.
అబ్బాయి చెమ్ము తెస్తాను.
అదదు ఏదంటే ఇది.
అబ్బాయి చెమ్ము తెస్తాను. ఇప్పుడు మంచిది పడుతుంది. ఇది పిల్లలు తింటేనండి అసలు కుదరదు నాకైతే. మళ్ళీ ఏదో ఒకటి చేస్తూ ఉంటాను, నేను ఎలాగోలా చేసుకుంటూనే ఉంటాను. మంచిది తెస్తావా?
పాపం రోజాకి పిల్లలతో తప్పదని క్యాజీ పిల్లలే అంతా.
పోయకూడదు మా.
ఒక పక్క చేస్తూనే ఉంటుంది, ఒక పక్క అంతా అయిపోతుంది.
అంతే.
ఏం చేస్తా?
కర్రీ అయితే సూపర్గా ఉందండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను మా అన్నయ్యలు వచ్చినా, మా నాన్న వాళ్ళు వచ్చినా, మా అమ్మ వాళ్ళు వచ్చినా, ఎవరు వచ్చినా కూడా ఇంక ఇలా చేసి పెట్టుకుంటూ ఉంటామండి. వాళ్ళకి అలా చేసి అంటే ఎప్పుడూ ఒకసారి కదండి వచ్చేది, అందుకని చెప్పేసి అన్నీ రెడీ చేస్తూ ఉంటాను. ఇంకొన్ని రోజులు అయితే ఆదర్శ్ బర్త్డే ఉందండి, ఇంకో బర్త్డే షాపింగ్ కూడా చేయాలా. మంచి మంచి వీడియో అయితే మేము ముందుంటాము. అడుగుచా. హాయ్, పెరుగన్నం తినొచ్చా నేను. హాయ్ చెప్పు, హాయ్ ఆట కాదు, హాయ్ చెప్పమ్ము. హాయ్. నాకొద్దు.